దీంట్లో అందరికి కూడా ఈ డిస్పోజ్ చేయడం ఇప్పుడు హైకోర్టు లాస్ట్ టైం కూడా ఇప్పుడు హైకోర్టు జడ్జెస్ కూడా చాలా మహబూబ్ నగర్ డిస్టిక్ గురించి చాలా అప్రిషియేట్ చేయడం జరిగింది మనకు పర్సనల్ లెటర్స్ కూడా పంపించడం జరిగింది హైకోర్టు నుంచి ఇదంతా ఓన్లీ పోలీస్ వాళ్ళు కానీ అడ్వకేట్లు కానీ వీళ్ళ సహకారంతోనే జరిగింది మీరందరూ కూడా ఈసారి కూడా ఇంకా ఎక్కువ కేసులు ఈ రోజు ఇంకా మనం టెన్ థౌసండ్ దాటాలని అనుకుంటున్నాం ఈసారి కాబట్టి దీనికి పోలీస్ వాళ్ళు కానీ అదేవిధంగా బ్యాంక్స్ కానీ చాలా ఇంట్రెస్ట్ చూపించారు ఈసారి కాబట్టి నేను టెన్ పైన అయితే అని చెప్పి ఎక్స్పెక్ట్ చేస్తున్నాను మీరు ఇంకొక ముఖ్య విషయం ఏంటంటే ఈ ప్రెస్ మీడియా వాళ్ళు ఎక్కువ కవరేజ్ చాలా తక్కువ కవరేజ్ ఇచ్చారు ఈసారి అసలు ఈరోజు ఎక్కడ చూడలేదు మన మనం లేదు పేపర్లో కాబట్టి నెక్స్ట్ టైం అన్నా కనీసం మీరు ఎందుకంటే ఇప్పుడు మరింత టౌన్ లో ఉన్న వాళ్ళకి అందరికి తెలుసు లోక అదాలత్ అని కేసులు అన్ని తెలుసు కానీ రూరల్ బ్యాక్గ్రౌండ్ ఉండే వాళ్ళకి తెలియాలంటే మీ న్యూస్ పేపర్ అనేది ప్రతి ఊరికి వెళ్తుంది ప్రతి ఒక్కరికి తెలియాలంటే మీ కవరేజ్ అనేది చాలా ముఖ్యం వేరే వార్తల కంటే కూడా ఈ లోక అదాలత్ అనేది చాలా ముఖ్యం ఈ లీగల్ సర్వీసెస్ అథారిటీ యాక్ట్ ప్రకారం పెట్టడం జరిగింది దీని వల్ల చాలా ఉన్నాయి కాబట్టి మీరు అందరూ కూడా ఎక్కువ కవరేజ్ ఇలా మరొకసారి అందరు కూడా పోలీస్ డిపార్ట్మెంట్ కూడా స్పెషల్ అడ్వకేట్ తెలియజేస్తున్నాను కాబట్టి అందరూ ఈ లోకాలను ఉపయోగించుకోవాలని చెప్పి కోరుతున్నారు